సర్వైచ పూర్వైరాచారి మంగళాని నీరాజం దర్శనం సన్మంగళాని రాజా పోలమాంబ దేవి అనుగ్రహ సకల కార్యాణ
ఉంచండి, ఉంచండి, ఉంచండి.
సకల కార్యం అందువల్ల నుంచి చల్లగా
మేడం మీరు చెప్తే
హారతండి
ఆరతి పంపిస్తాను. అక్కడ ఆరతి ఇచ్చి అక్కడి నుంచి బుట్టలతో రెండు గంటల మూడున్నర నాలుగు
పంపించండి. అలాగే అలాగే అండి. దానికి కొంచెం అంటే మామూలుగా
అక్కడి నుంచి ఆరతి వస్తుంది.
ఒక పది మంది పదిహేను మంది.
ఆరతి ప్లస్ కొబ్బరికాయ బుట్టలో కొబ్బరి ఒత్తులేసి డైరెక్ట్గా చీరలు.
ఓకే అండి, ఓకే అండి, అలాగే.
ఎన్ని గంటలకు వస్తారా? మీరు ఎన్ని గంటలకు చెప్తే నేను మీరు ఇబ్బంది పడకూడదు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె గాయత్రి. నేను శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం అమ్మవారి జాతర మహోత్సవాలు ఏప్రిల్ నాలుగో తారీఖున మొదలుకొని మే ఆరవ తారీఖు వరకు జరుగుతాయి. ముప్పై రెండు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా పద్నాలుగవ తేదీ తొలేళ్ళు ఉత్సవం, పదిహేనవ తేదీన అనుపు ఉత్సవం జరుగుతుంది. ఇరవై రెండవ తేదీ మారువారం మరియు ఇరవై ఆరవ తేదీన మహా అన్నదానం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా తొలేళ్ళ ఉత్సవం రోజు రాత్రి తొలి పూజ కార్యక్రమం అనేది మన ఆలయంలో జరుగుతుందండి. తొలి పూజ కార్యక్రమానికి ఇచ్చే భక్తులు వాళ్ళు రెండు వేల రూపాయల టికెట్ తీసుకుంటే వాళ్ళు స్వహస్తాలతో అమ్మవారికి తొలి అభిషేకం చేసుకునే అవకాశం కలుగుతుంది. తొలి పూజ అనంతరం మనం భక్తులకి దర్శనాలు అనుపు రోజున భక్తులకి దర్శనాలు ఇవ్వడం జరుగుతుంది. ఉదయం రెండు గంటల నుంచి మొదలుకొని రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా అమ్మవారి దర్శనాలు మనం భక్తులకు అందజేస్తాము. దర్శనానికి వచ్చే భక్తులకి ఐదు వందల రూపాయల టికెట్టు, వంద రూపాయల టికెట్టు మరియు యాభై రూపాయల టికెట్టు ఉచిత దర్శనం కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది.